Audio Jungle.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు బసిరెడ్డిపేటలో నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అన్న కొడుకులు జనసేనలో చేరిక. జనసేన తీర్థం పుచ్చుకున్న కీర్తిశేషులు భూపతి కోటేశ్వరరావు సతీమణి అనసూయ, కుమారుడు భూపతి వెంకటేశ్వరరావు అలియా శ్రీబాబు. ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకున్న భూపతి వీరభద్రరావు తనయుడు భూపతి శ్రీ ఆంజనేయులు అలియా శ్రీబాబు, వారి సతీమణి సుధా. భూపతి ప్రసాదరావు తనయుడు భూపతి లోకేష్ జనసేనలో చేరిక. జనసేనలో చేరికలలో కీలక పాత్ర పోషిస్తున్న ప్రముఖ వైద్యులు కళ్యాణ్ చక్రవర్తి, నిడదవోలు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్.